జీవుల ప్రాణాలు నిలిపేది గాలి. కంటికి కనిపించకుండానే ఆయువు పోస్తున్న ఆ వాయువే మనుషుల ప్రాణాలు తీస్తోంది. పరిశ్రమలు, వాహనాలు వెదజల్లుతున్న పొగ ప్రపంచవ్యాప్తంగా ఏటా లక్షలాది ప్రాణాలను హరిస్తోంది. ఇందులో పంట వ్యర్థాల దహనం, కార్చిచ్చుల కారణంగానే 15 లక్షల మంది చనిపోతున్నట్లు తాజాగా వెల్లడైన ఓ నివేదిక మనిషి మేలుకోవాల్సిన అవసరాన్ని చాటి చెబుతోంది. ప్రకృతిని నాశనం చేస్తే వినాశనం తప్పదన్న చేదు నిజాన్ని గుర్తు చేస్తోంది. అయితే వాయు ఉద్గారాలను తగ్గించాలనే ప్రపంచ దేశాల ఒప్పందాలు ఎంతమేర అమలవుతున్నాయనేది మాత్రం ఎప్పటికీ ప్రశ్నార్థకమే. 1997 డిసెంబర్ 11న జరిగిన క్యోటో ఒప్పందం కూడా సందేహంగా మారింది. ఆ ఒప్పందాలే అమలై ఉంటే ఇప్పుడు ఎందుకీ దుస్థితి? మనిషి విషాన్ని పీల్చాల్సిన దుస్థితి ఎందుకు ఏర్పడింది? ఏం చేస్తే వినాశనం నుంచి తప్పించుకునేందుకు ఆస్కారం ఉంటుంది?
జనాభా పెరుగుతోంది. ఈ పెరుగుదలకు అనుగుణంగా వనరులు కావాలి. కొత్త వస్తువుల ఉత్పత్తి పెరగాలి. అలా పెరగాలంటే పరిశ్రమలు రావాలి. రవాణా అవసరాలు తీరాలంటే వాహనాల సంఖ్యనూ పెంచుకోవాలి. యావత్ ప్రపంచంలో ఈ పని జరుగుతున్నా అదే ఇప్పుడు సకల మానవాళి మనుగడకు ముప్పుగా మారుతోంది. పెరుగుతున్న పరిశ్రమలు, వాహనాల నుంచి వెలువడుతున్న పొగ ప్రపంచంలో ఏటా లక్షల ప్రాణాలను హరిస్తోంది. వాయు కాలుష్యం వల్ల సంభవిస్తున్న మరణాలకు సంబంధించి the Lancet journal తాజా అధ్యయనంలో ఆందోళన కలిగించే వాస్తవాలు వెల్లడయ్యాయి. పరిశ్రమలు, వాహనాలు కాకుండా కేవలం కార్చిచ్చులు, పంటల వ్యర్థాల దహనం వల్లే ఏటా 15 లక్షల మరణాలు సంభవిస్తున్నాయని ఈ అధ్యయనం తేల్చింది. ప్రకృతికి మనిషి చేస్తున్న చేటుకు ఈ గణాంకాలు అద్దం పట్టేవే. అభివృద్ధి అవసరాల పేరుతో జరుగుతున్న విధ్వంసం ఏ స్థాయిలో ఉందో గుర్తుచేసేవే ఈ లెక్కలు. పంట వ్యర్థాల దహనం, కార్చిచ్చుల వల్ల కలుషితంగా మారుతున్న గాలి వల్ల 2000 సంవత్సరం నుంచి 2019 మధ్య ఏటా 4,50,000 మంది గుండె జబ్బులతో, 2,20,000 మంది శ్వాస సంబంధిత సమస్యలతో మృత్యువాత పడ్డారు. అయితే ఈ మరణాల్లో 90% పేద, మధ్యతరహా ఆదాయం ఉండే దేశాల్లోనే సంభవిస్తున్నాయి. ఒక్క ఆఫ్రికాలోనే 40% మరణాలు నమోదయ్యాయి. చైనా, కాంగో, భారత్, ఇండోనేషియా, నైజీరియాలోనూ అధిక మరణాలు నమోదయ్యాయి. రానున్న రోజుల్లో ఈ మరణాల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ మృత్యు ఘోషను తగ్గించేందుకు తక్షణ చర్యలు తీసుకోవాలని సూచిస్తున్నారు. దిద్దుబాటు చర్యలు తీసుకోకుంటే గాలికి బదులు విషాన్ని పీల్చేందుకు సిద్ధంగా ఉండాలని హితవు పలుకుతున్నారు. The Lancet journal తాజా అధ్యయనంలో వెల్లడైన వాస్తవాలు కేవలం పంట వ్యర్థాలను తగలబెట్టడం, కార్చిచ్చుల వల్ల కాలుష్యమవుతున్న గాలిని పీల్చడం వల్ల సంభవిస్తున్నవి మాత్రమే. వాహనాలు, పరిశ్రమలు, గనుల తవ్వకం, విద్యుదుత్పత్తి వల్ల వెలువడుతున్న పొగతో కలుపుకుని జరుగుతున్న వాయు కాలుష్యం వల్ల చోటు చేసుకుంటున్న మరణాలు అంతకు సుమారు 5 రెట్లు ఉన్నాయి. కొద్ది కాలం క్రితం స్విట్జర్లాండ్కు చెందిన ఐక్యూ ఎయిర్ సంస్థ విడుదల చేసిన ప్రపంచ వాయు నాణ్యత నివేదిక 2023 ఇదే విషయాన్ని తెలిపింది. దీని ప్రకారం అన్ని రూపాల్లో కలుషితమవుతున్న గాలిని పీల్చి ఏటా 70 లక్షల మంది మరణిస్తున్నట్లు తేలింది. ఇందులో దాదాపు 20 లక్షల మంది భారత్లో ఉండడం కలవరపెట్టే అంశం. బంగ్లాదేశ్, పాకిస్తాన్ల తర్వాత ప్రపంచంలో భారత్ అత్యంత కాలుష్యభరిత దేశంగా నిలిచింది. ప్రపంచంలోని అత్యంత కాలుష్యభరిత 52 నగరాల్లో 42 భారత్లోనే ఉన్నాయని ఐక్యూ ఎయిర్ సంస్థ నివేదిక తెలిపింది. భారత్లో ఏకంగా 96% మంది నాణ్యత లేని గాలినే పీలుస్తున్నారు. ప్రపంచ జనాభాలో 91% జనాభా కలుషిత వాయు ప్రభావానికి లోనవుతోంది. గాలిలో సూక్ష్మధూళి PM 2.5 కణాల గాఢత ఆధారంగా వాయు నాణ్యతను లెక్కిస్తారు. మొత్తం 134 దేశాల్లోని 7,812 ప్రాంతాల నుంచి సేకరించిన వాయు నాణ్యత గణాంకాలను ఐక్యూ ఎయిర్ సంస్థ క్రోడీకరించింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ నిర్దేశించిన ప్రమాణాల ప్రకారం ఏ ప్రాంతంలోనూ PM 2.5 సూక్ష్మధూళి కణాల ఘనమీటరు పరిమాణంలో 5 మైక్రోగ్రాములకు మించకూడదు. భారత్లో ఇది ఘనమీటరు పరిమాణంలో ఏకంగా 54.4 మైక్రోగ్రాములుగా ఉన్నట్లు తేలింది. ఇక ఇటీవల కాలంలో కాలుష్యానికి మరో పేరుగా మారిన దేశ రాజధాని ఢిల్లీలో ఇది 92.7 మైక్రోగ్రాముల సూక్ష్మధూళి కణాలతో ప్రపంచంలోనే అత్యంత కాలుష్యభరిత రాజధానిగా వరుసగా నాలుగోసారి నిలిచింది. ఇటీవల కాలంలోనూ ఢిల్లీలో వాయు కాలుష్యం తారాస్థాయికి చేరిన నేపథ్యంలో రాబోయే రోజుల్లో మరో చెత్త రికార్డు దిశగా సాగుతుందేమో అనే ఆందోళన వ్యక్తమవుతోంది. బీహార్లోని బెగూసరాయ్ 118.9 మైక్రోగ్రాములతో ప్రపంచంలోనే అత్యంత కాలుష్యభరిత పారిశ్రామిక నగరంగా మొదటి స్థానాన్ని ఆక్రమించడం మరో కలవరపెట్టే అంశం.
నగరాల్లో గాలి కాలుష్యం అవడం మనం ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నాం. కానీ భారతదేశం సమశీతోష్ణ పరిస్థితి ఉన్న ప్రాంతం కాబట్టి ఇక్కడ మనకి గాలి కాలుష్యం మామూలుగానే దుమ్ము ధూళి గాలిలో ఉంటుంది. దానికి తోడు నగరాల్లో వాహనాల మూమెంట్ తోటి మనకి carbon monoxide, sulphur dioxide, nitrous ఆక్సైడ్లతో పాటు ఈ సన్నటి ధూళి కణాలు PM 2.5 అనే ధూళి కణాలు ఎక్కువ మనకి కనిపిస్తుంటాయి. అది చలికాలం అయ్యేటప్పటికీ గాలి డిస్పర్షన్ లేకపోవడంతో, గాలి ఇన్వర్షన్ ఉండడంతో బరువైన కలుషిత గాలి మనం పీల్చే స్థాయిలో, మన ముక్కు, మన కింద అంటే నేల స్థాయిలో మనకి ఈ బరువైన కలుషిత గాలి కనిపిస్తుంది. దాని పర్యవసానమే మనం చలికాలంలో గాలి స్తబ్దత ఉన్న పరిస్థితుల్లో వాయు కాలుష్యాన్ని ఎక్కువ మనం అనుభవిస్తుంటాం.
ప్రపంచ ఆరోగ్య సంస్థ నిర్దేశించినట్లు Australia, Finland, Iceland, New Zealand, Mauritius లాంటి దేశాల్లో మాత్రమే సూక్ష్మధూళి కణాలు ఘనపు మీటరుకు 5 మైక్రోగ్రాములు లేదా అంతకంటే తక్కువ ఉంటున్నాయి. భారత్లో మాత్రం శరవేగంగా సాగుతున్న పట్టణీకరణ వాయు నాణ్యతను గణనీయంగా దెబ్బతీస్తున్నట్లు ఐక్యూఎయిర్ సంస్థ నివేదిక వెల్లడించింది. పరిశ్రమలు, బొగ్గు ఆధారిత విద్యుదుత్పత్తి కేంద్రాల నుంచి అధిక మొత్తంలో కాలుష్యం వెలువడుతోంది. నిర్మాణ కార్యకలాపాల వల్ల దుమ్ము, ధూళి కణాలు అధిక సమయం గాలిలో ఉంటూ ప్రజల ఆరోగ్యానికే చేటు చేస్తున్నాయి. కట్టెలతో వంట చేయడం, పంట వ్యర్థాలను తగలబెట్టడం వల్ల గ్రామీణ ప్రాంతాల్లో గాలి నాణ్యతను దెబ్బతీస్తున్నాయి. ఢిల్లీలో కాలుష్యం అధిక స్థాయికి చేరడానికి కారణం పంజాబ్, హర్యానా రైతులు పంట వ్యర్థాలను తగలబెట్టడమే. ఫలితంగా అక్కడి పాఠశాలలకు సెలవులు ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది.
వాహనాల్లో కాలుష్యం తగ్గించడం అంటే వాహనాల సంఖ్య తగ్గించాల్సిన అవసరం ఉంది. అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ పెంచాలి. రెండోది, వాహనాల యొక్క ఫ్యూయల్ ఏదైతే ఉంటుందో దానికి ఇంధనము అది మార్చాల్సిన అవసరం ఉంది. డీజిల్ పెట్రోల్ కాకుండా ఎలక్ట్రిఫికేషన్ చేస్తే, బ్యాటరీల ద్వారా చేస్తే కొంత తగ్గుతుంది, పాయింట్ పొల్యూషన్ తగ్గుతుంది. కానీ రెండోది, మన భవన నిర్మాణంలో జరిగే నిర్మాణం ఆపలేము, కానీ దాన్ని నియంత్రించే వ్యవస్థ అసలు పనిచేయడం లేదు. ఆ నియంత్రణ ఎట్లా అనేది దాన్ని ఆలోచించాలి. చెత్త కాలబెట్టద్దు. మనకు ఎట్లాగో తడి చెత్త పొడి చెత్త వచ్చినప్పుడు తడి చెత్తను పూర్తిగా కంపోస్టింగ్ చేయడం ఒకటి, ఆ పొడి చెత్తను మనము ఇంకో దగ్గర ప్రాసెసింగ్ రీయూజ్ చేయడము అట్లాంటివి చేయాలి.
మానవ చర్యల వల్ల ఉత్పన్నమవుతున్న కాలుష్య కారకాలు తిరిగి ప్రజల ఆరోగ్యాన్నే పాడుచేస్తున్నాయి. సూక్ష్మధూళి కణాలు మనం పీల్చే గాలి ద్వారా నేరుగా శరీరంలోకి ప్రవేశించి రక్తంలో కలుస్తున్నాయి. క్రమంగా అన్ని అవయవాల్లో తిష్టవేస్తున్నాయి. PM 2.5 సూక్ష్మధూళి కణాలు ఆకస్మిక గుండెపోటు, హృద్రోగాలు, కంటి సమస్యలు, శ్వాస సంబంధ వ్యాధులకు కారణమవుతున్నట్లు అనేక అధ్యయనాలు హెచ్చరిస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా మరణిస్తున్న వారిలో 7.6% మంది సూక్ష్మధూళి కణాల కారణంగా వివిధ రోగాల బారిన పడినవారే అని గ్లోబల్ బర్డెన్ ఆఫ్ డిసీజెస్ అధ్యయనం తెలిపింది. నాణ్యత లేని గాలిని పీల్చడం వల్ల అధిక రక్తపోటు, గుండె లయ తప్పడం, రక్తనాళాల్లో పూడికలు ఏర్పడడం వంటివి తలెత్తుతాయని హెచ్చరించింది. మెట్రో నగరాల్లో ఊపిరితిత్తుల క్యాన్సర్లు పెరగడానికి గాలి కాలుష్యమూ కారణమవుతోంది. కలుషిత వాతావరణం చిన్నపిల్లల్లో న్యూమోనియా, బ్రాంకైటిస్, ఆస్తమా వంటి సమస్యలు పెరగడానికి దారితీస్తోంది. వాయు కాలుష్యం నగరవాసుల్లో కుంగుబాటు, ఆందోళన వంటి మానసిక సమస్యలకు, మహిళల్లో సంతానలేమి, హార్మోన్ల సమతుల్యం లోపించడం, ఋతుక్రమంలో మార్పులు వంటి సమస్యలకు కారణమవుతోంది. ప్రపంచ మానవాళికి ఇంతటి ప్రమాదాన్ని తెచ్చిపెడుతున్న వాయు కాలుష్య కట్టడికి ఎన్ని చర్యలు తీసుకున్నా ఫలితం శూన్యంగానే మారింది. ప్రపంచ దేశాల ఒప్పందాలు సైతం కాగితాల్లోనే నిలిచిపోతున్నాయనేది కఠిన వాస్తవం. క్యోటో ఒప్పందానిది సైతం అదే పరిస్థితిగా మారింది. వాతావరణ మార్పుల కట్టడికి, వాయు ఉద్గారాల నియంత్రణకు ఐరాస ఆధ్వర్యంలో 1997 డిసెంబర్ 11న జపాన్లోని క్యోటోలో జరిగిన ప్రపంచ దేశాల ఒప్పందం అమల్లో అష్టకష్టాలు పడుతోంది. 2005లో అమల్లోకొచ్చిన ఒప్పందం ప్రకారం ఆయా దేశాలు స్వతహాగా చర్యలు తీసుకుని కాలుష్య కట్టడికి ప్రయత్నాలు చేయాలి. కానీ ఈ ఒప్పందంలో చేరడానికే కొన్ని దేశాలకు ఏళ్ల సమయం పట్టింది. 2009 అక్టోబర్ నాటికి 184 దేశాలు ఈ ఒప్పందానికి అంగీకరించాయి. అలా ఇప్పటికీ 192 దేశాలు క్యోటో ఒప్పందంలో భాగస్వామ్యులుగా ఉన్నాయి. అయితే ప్రపంచంలోనే గ్రీన్ హౌస్ వాయువులను విడుదల చేసే అగ్రగామిగా ఉన్న చైనా సహా మరిన్ని దేశాలు అంగీకరించకపోవడం గమనార్హం. ఇలాంటి పర్యావరణ ఒప్పందాల అమలు సరిగ్గా కాకపోవడంతోనే ప్రపంచ మానవాళి ప్రాణాలు కోల్పోవలసి వస్తుందని పర్యావరణ నిపుణులు చెబుతున్నారు. ఇక వాయు కాలుష్యం భారత్ను ఆర్థికంగానూ దెబ్బతీస్తోంది. పారిశ్రామిక ఉత్పత్తి తగ్గడం, సేద్య రంగంపై వాతావరణ మార్పుల ప్రభావం తీవ్రంగా ఉండడం సహా ఆరోగ్యంపై ప్రజలు వెచ్చించే ఖర్చు పెరుగుతోంది. దానివల్ల ప్రతి సంవత్సరం ఏటా 7 లక్షల కోట్ల రూపాయల మేర నష్టపోవాల్సి వస్తోందని క్లీన్ ఎయిర్ ఫండ్ సంస్థ అంచనా వేసింది. ఇది స్థూల జాతీయ ఉత్పత్తిలో 3%. పరిస్థితులు ఇలాగే కొనసాగితే 2030 నాటికి అది 4.5%కి పెరుగుతుందని ప్రపంచ బ్యాంకు హెచ్చరించింది. అయితే ఇన్ని అనర్థాలకు కారణమవుతున్న వాయు కాలుష్యాన్ని తగ్గించడానికి ప్రభుత్వాలు తీసుకుంటున్న చర్యలు ఆశించిన ఫలితాలు ఇవ్వడం లేదు. కాలుష్య నియంత్రణ మండళ్ల చర్యలు అంతంత మాత్రమే. అందువల్ల వాయు కాలుష్యాన్ని కట్టడి చేసి పర్యావరణ పరిరక్షణకు ప్రభుత్వాలు, వ్యవస్థలు, ప్రజలు ఉమ్మడిగా కృషి చేయాలి. ప్రజలు వ్యక్తిగత వాహనాలను వదిలి ప్రజా రవాణాను ఉపయోగించాలి. ఎలక్ట్రిక్ వాహనాలను విరివిగా ప్రోత్సహించాలి. పరిశ్రమలు ఆధునిక ఉత్పత్తి విధానాలను అనుసరించాలి. పంట వ్యర్థాలను తగులబెట్టకుండా రైతులను ప్రత్యామ్నాయ మార్గాల వైపు ప్రోత్సహించాలి. పచ్చదనాన్ని పెంచాలి. ఇలాంటి చర్యలన్నీ క్రమ పద్ధతుల్లో అనుసరిస్తేనే వాయు కాలుష్యం తగ్గుతుంది. ప్రతి ఏటా లక్షల మంది ప్రాణాలను కాపాడేందుకు వీలు కలుగుతుంది. లేకుంటే జరగబోయే వినాశనాన్ని ఆహ్వానించడానికి సిద్ధంగా ఉండాల్సిన పరిస్థితి తలెత్తుతుంది.